Pushpa 2 సినిమాకు ఎవరు ఏ సినిమా పోటీ? అసలు పుష్ప 2కి పోటీ పడతారా ఎవరైనా అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య Namrata Shirodkar. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత ఎక్కువగా సినిమాలలో ఎక్కువగా ఉండరు. అంటే తనకి పెళ్లి కాకముందే హీరోయిన్గా నటించారు. కానీ ఎప్పుడైతే సూపర్ స్టార్ మహేష్ బాబుతో పెళ్లి జరిగిందో అప్పటి నుంచి కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి చాలా దూరంగా ఉంటున్నారు నమ్రత. ఎప్పుడు కూడా కుటుంబాన్ని చూసుకోవడంలో, కుటుంబ బాధ్యతలో ముందుంటారని కూడా చెప్పాలి. అయితే రీసెంట్గానే వారు బిజినెస్ కూడా స్టార్ట్ చేశారు. అంటే బిజినెస్ల పరంగా మరి ఎక్కువగా నమ్రతనే చూసుకుంటుంది. మహేష్ అయితే ఓన్లీ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే ఉంటూ సినిమాల విషయంలో ముందుంటాడు. అయితే ఇక నమ్రత ఇప్పుడు pushpa 2 గురించి మాట్లాడడంతో అందరూ కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే నమ్రత ఎక్కువగా సినిమాలపై ఇంట్రెస్ట్ పెట్టదు. ఎప్పుడైతే తాను బిజినెస్ పరంగా, కుటుంబ బాధ్యత పరంగా వెళ్ళిందో అప్పటి నుంచి కూడా సినిమాలపై ఇంట్రెస్ట్ తీసేసుకుంది. ఇక pushpa 2 ఇప్పుడు సెన్సేషనల్గా మారడంతో తాను కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. పుష్ప 1 చూశాను నేను, చాలా సెన్సేషనల్గా ఉంది, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఇప్పుడు pushpa 2 కూడా అదే గుర్తింపు తెచ్చుకుంటుందని నాకు చాలా హోప్ ఉంది. కాబట్టి ఆ సినిమాకు ఎవరు ఏ విధంగానూ పోటీకి రాలేరు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు భార్య నమ్రత.